Welcome to Rajaneethi. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు పశ్చిమ సరిహద్దుగా నల్లమల అడవులు ఉంటాయి. ఈ మధ్య కాలంలోనే పశ్చిమ ప్రకాశాన్ని మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేశారు. పశ్చిమ ప్రాంతంలో బాగా వెనకబాటు ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యంత వెనకబడిన ప్రాంతం అని చెప్పాలి ఇది. అయితే దురదృష్టవశాత్తు ఆ వెనకబాటుని ప్రభుత్వాలు పట్టించుకోలేదు, బాహ్య ప్రపంచం దృష్టికి కూడా రాలేదు. అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల వైఫల్యం కావచ్చు, లేదంటే అక్కడ కొంచెం వోకల్ సెక్షన్ లేకపోవటం మూలంగానో కానీ అది బాహ్య ప్రపంచం దృష్టికి రాలేదు. ఆ వెనకబాటుతనం చాలా దారుణంగా ఉంటుంది అక్కడ. జిల్లా అంతా కూడా మెట్ట ప్రాంతమే, మార్కాపురం జిల్లా మొత్తం మెట్ట ప్రాంతమే. అసలు వాటర్ ఫెసిలిటీ లేదు. ఆ మంచినీళ్ళు తాగితే ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంటుంది అక్కడ. వేల మంది ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారు అక్కడ. వెలుగొండ ప్రాజెక్టు కనుక పూర్తయితే, వెలుగొండ నిర్మాణం పూర్తయితే సాగునీరు, తాగునీరు పుష్కలంగా అందుతుంది. ఆ ప్రాంతం ఆర్థిక సామాజిక పరిస్థితి మారిపోతుంది. మైదాన ప్రాంతంలోనే ఇలా ఉంది పరిస్థితి. ఇక పశ్చిమ వైపున్న నల్లమల అడవుల్లో ఉన్న చెంచుగూడెలకైతే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. కనీస సౌకర్యాలు ఉండవు, రోడ్లు ఉండవు, కరెంటు ఉండదు. రాత్రి అయితే అడవి జంతువులు, విషపురుగులతో ప్రమాదం పొంచి ఉంటుంది. తీవ్రమైన అనారోగ్యాల పాలైతే డోలీలు కట్టుకుని ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ తీసుకెళ్ళాలి. అలాంటి ప్రాంతానికి కూటమి ప్రభుత్వం విద్యుత్ వెలుగులు తెచ్చింది. ఎర్రగొండపాలెం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో పాలుట్ల అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి, ఆ గ్రామ పరిసరాల్లో ఉండే చెంచుగూడాలకి కరెంటు సౌకర్యం లేదు. గతంలో ఆ ప్రాంతంలో నక్సల్ సంచారం ఎక్కువగా ఉండేది. నల్లమల అడవుల కేంద్రంగా నక్సల్స్ కార్యకలాపాలు జరుగుతూ ఉండేవి. అందుకే అధికారులు అటువైపు చూడలేదు. ఈ మధ్యకాలంలో ఆ గూడానికి చెందిన ఒక వ్యక్తి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఆ గూడాల దుస్థితిని వివరించారు. అలాగే కరెంటు లేకపోవడం, కరెంటు సౌకర్యం కల్పించాలని అభ్యర్థించారు. వెంటనే రవికుమార్ ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. పీఎం జన్మన్ పథకం కింద మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. వ్యక్తిగత సోలార్ విద్యుత్ యూనిట్లు ఏర్పాటు చేయించారు. వ్యక్తిగత సోలార్ విద్యుత్ యూనిట్ల ద్వారా ఇంటింటికి కరెంటు సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఆరు గూడాల్లో ఆరు వందల పదకొండు ఇళ్లకు కరెంటు సౌకర్యం కల్పించారు. దీనికోసం గిరిజనులు ఖర్చు పెట్టింది కూడా ఏం లేదు. సోలార్ పవర్ కాబట్టి కరెంటు బిల్లులు ఉండవు. ఒక్కో ఇంటికి ఒక్కో యూనిట్ ఏర్పాటు చేశారు. మంత్రి రవికుమార్ ఆ గ్రామానికి వెళ్ళి ఈ సోలార్ యూనిట్లను ప్రారంభించారు. ఎర్రగొండపాలెం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ ఈ గూడాలు అక్కడికి వెళ్ళటానికి మూడు గంటల సమయం పట్టింది. సరైన రహదారి సౌకర్యం లేదు. దారి అంతా కూడా కొండరాళ్లతో నిండి ఉంటుంది.
అక్కడ కార్లు వెళ్ళవు, సమస్య లేదు. కార్లు కార్లకు అసలు అవకాశం లేదు. వెళ్తే ట్రాక్టర్లో లేదా జీపుల్లో వెళ్ళాలి. మంత్రితో పాటు స్థానిక T D P incharge, Yerragondapalem T D P incharge Gudur Erection Babu వీళ్ళంతా కూడా జీపుల్లో ఆ గ్రామానికి వెళ్ళారు. జీపుల్లోనే మూడు గంటలు పట్టింది. తమ గ్రామానికి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించిన మంత్రికి, ఎరిక్షన్ బాబుకి గిరిజనులందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే వాళ్ళ సమస్యలను కూడా, రోడ్లు, వ్యవసాయపరమైన సమస్యలు ఉంటే వాటిని కూడా మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఆ గ్రామాలకు రోడ్లు, వ్యవసాయపరమైన బోర్లు ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు. తొలిసారిగా కరెంటు సౌకర్యాన్ని పొందిన గిరిజనులు ఆనందంతో సంప్రదాయ నృత్యాలతో మంత్రికి స్వాగతం చెప్పారు.
మేము అడవిలో నివసించే గిరిజనులము. మేము వనదేవతను నమస్కరించుకొని అడవిలో బతికే ఆదివాసులము. మేము ఆదివాసీ చెంచులము. కూటమి ప్రభుత్వం వచ్చినాకనే మా చెంచులకు అడవిలో నిట్ట చీమల దూరం నిట్ట అడవిలో మాకు వెలుగునిచ్చిన మా రవణ గారు, మీ చెంచులు ఏ అడవిలో ఉన్నారు, ఎంత కిలోమీటర్ల దూరంలో ఉన్నా మాకు కరెంట్ ఇచ్చి, మాకు సోలార్ లైట్లు ఇచ్చి మా చెంచులను కాపాడిన మా రవణకి హృదయపూర్వక నమస్కారం అయ్యా.
దాదాపు ఆరు వందల పదకొండు ఇళ్లకి ఇక్కడ కరెంట్ ఇవ్వడం జరిగింది. సోలారు విత్ బ్యాటరీ బ్యాకప్ అంటే చూసి ఉంటారు మీరు అంతా కూడా. పగలపూట బాబు గాజువాక పగలపూట లైట్ తీసుకుంటుంది, బ్యాటరీ స్టోరేజ్ చేసుకొని సాయంత్రం ఆరింటి నుంచి పొద్దుడు దాకా రెండు ఫ్యాన్లు, ఐదు లైట్లు, మళ్ళీ ఫోన్ ఛార్జింగ్ అన్ని కూడా చేస్తుంది అనమాట. ఇది దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షలు పెట్టి చేసాం ఇదంతా. వీళ్ళు రాబోయే రోజుల్లో మేము వ్యవసాయం చేసుకున్నాం, బావుల మీద నీళ్ల ఇంజిన్లతోటి డీజిల్ పెట్టి వ్యవసాయం చేసుకుంటున్నారు, చాలా ఖర్చు ఎక్కువైంది అంటున్నారు. తప్పకుండా దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా సహాయం చేయగలుగుతాం అనేది కూడా ఆలోచిస్తున్నాము, తప్పకుండా చేస్తాము. దీంతో పాటు ఇప్పుడు మేము వచ్చాం, దాదాపు ఆ మూడు గంటలు పట్టింది మాకు ఆ రోడ్లో రావాలంటే. నేను కలెక్టర్ గారు చూసాం, అందరూ అధికారులు చూశారు, అందరూ చూశారు. ఇది రిజర్వ్ ఫారెస్ట్ లో ఉండి టైగర్ జోన్ లో ఉండటం వల్ల కాస్త ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వటం ఇబ్బందిగా ఉంది. ఇది మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా దృష్టి కూడా తీసుకెళ్తాము. ఈ రోడ్డుకి ఏ విధంగా సాయం చేయగలచ్చో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి కొద్దిగా అట్లీస్ట్ గ్రావెల్ వేసి శుభ్రంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా రోడ్డు ఉండేటట్టు. ఎందుకంటే మూడు గంటలు ఒక రోజు మేము వస్తేనే మూడు గంటలు పోవటానికి రావడానికి పడుతుంది. పాపం నిత్యం ఇక్కడి నుంచి రోజు పనులు చేసుకోవడానికి బయటకు వచ్చి లోపలికి వెళ్తారు కాబట్టి వీళ్ళకి ఏ విధంగా రోడ్డు సౌకర్యం కలిగించాలో కూడా ఒకసారి దృష్టి పెట్టి మళ్ళీ పరిశీలిస్తాం. తప్పకుండా చెంచుల పట్ల, ఎస్టీల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసింది. ఇందాక చూసాం ఇక్కడ ఈ పాలట్లోనే వాళ్ళు గోకులం షెడ్ కావాలంటే ఆ రోజు గోకులం షెడ్ ఇచ్చి ఇవాళ మా చేత ఓపెన్ చేయించుకున్నారు. వాళ్ళు ఏం కావాలన్నా సరే ఈ ప్రభుత్వం ఈ దండాలన్నిటి కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తాం.
Like, share and subscribe to Rajaneethi Channel.